హలో
ఫ్రెండ్స్,
ఈరోజు మేము చేసేది చిటికెలో వంట.
వంట లేని వంట తెచ్చిన నాకు తంట వద్దు బాబాయ్.
ఇప్పుడు నేను కోకోనట్ పోహ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గ్లాస్ అటుకులు తీసుకోవాలి. వాటర్ పోసుకొని వాష్ చేసుకోవాలి. అటుకులు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఐదు నిమిషాలు ఆగాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత
నానిన అటుకులలో మిగిలిన వాటర్ ఉంటే వంచేసుకోవాలి. తర్వాత టూ స్పూన్ల కొబ్బరి, కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి.
అక్కడ కారం అవుతుంది.
సరే, ఏది పెడతలే, పో.
అయిపోయిందా అక్క?
ఇంకా అవ్వలేదు, కొంతసేపు పడుతుంది.
ఓకే.
ఏ ఆగు, సౌండ్ ఎందుకు సౌండ్ చేస్తున్నావు?
మరి నువ్వే కదా చిటికల్లో వంట అన్నావు కాబట్టి చిటికలు వేస్తున్నా. నేను చిటికలు వేసినప్పుడల్లా అన్ని వంట అయిపోలేదు.
చిటికెల వంట అంటే కొంచెం తొందరగా అయిపోయే వంట.
సరే,
నేను ఎందుకు స్లోగా చేస్తున్నానో తెలుసా? వాళ్ళకందరికీ అర్థమయ్యేలాగా ఉండాలి కాబట్టి కొంచెం స్లోగా చేస్తున్నా, సరేనా?
ఓకే.
కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం ఉప్పు, ఉప్పు, నిమ్మరసం, కొంచెం నిమ్మరసం అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మన yummy yummy coconut poha ready. ఇప్పుడు నా వంట అయిపోయింది. ఇప్పుడు నువ్వేం వంట చేస్తావు?
నేను చల్ల చల్లగా ఉండే కర్డ్ పోహా చేస్తాను.
ఓకే.
ఫస్ట్ మనం ఒక గ్లాస్ అటుకులు వేయాలి. నీళ్ళు వేయాలి. వాష్ చేయాలి. నీళ్ళన్నీ వంచేయాలి.
ఒక కప్ పెరుగు వేయాలి. మిక్స్ చేయాలి. డ్రై ఫ్రూట్స్ వేయాలి. ఉప్పు వేయాలి. మనము పాలకూర వేయాలి.
అది పాలకూర కాదే, అది కొత్తిమీర.
మర్చిపోయా. కొత్తిమీర వేయాలి. పచ్చిమిర్చి వేయాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అయిపోయింది మన చల్ల చల్ల కర్డ్ పోహా రెడీ.
ఇప్పుడు టేస్ట్ చేద్దామా?
ఓకే, టేస్ట్ చేద్దాం.
మ్మ్. ఉంది కదా?
అవును, మరి నాకు ఇస్తాం.
ఇస్తా నాగు, టేస్ట్ చూడు. ఏ ఏ మీకు బాగుందా? ఈ రెండిట్లో నీకు ఏది నచ్చింది?
ఇదే నచ్చింది.
సరే. నాకు
నాకు
అంటే నేను తీసుకుంటా.
నాకు నేను పోతా.
వస్తుంది.